ఈ కథ పేరు కాల చక్రం. అనగనగా ఒక పల్లెటూరు. ఆ పల్లెటూరు చుట్టుపక్కల పచ్చని పంట చేన్లు. ఆ పంట చేల మధ్యలో ఒక పాత shivalayam అయితే ఉంది. ఆ గ్రామస్తులందరూ చాలా భక్తిపరులు. అయితే ఆ ఆలయం ఎన్నో సంవత్సరాలుగా మూసే ఉంది. ఎందుకంటే అక్కడ ఏదో శాపం ఉందని ప్రజల యొక్క నమ్మకం. ఒకరోజు విష్ణు అనే యువకుడు పట్టణం నుంచి తన ఊరికి తిరిగి వస్తాడు. అతను ఒక ఆత్మాన్వేషణలో ఉన్నతమైనటువంటి చదువును చదువుకున్న యువకుడు. ఇతను చిన్నప్పటి నుంచి ఆ ఆలయాన్ని చూస్తూనే పెరిగాడు. చిన్నప్పుడు తన తండ్రి ఆ shivalayam యొక్క పూజారి. విష్ణు తన చిన్నతనపు గుర్తులను తలుచుకుంటూ ఆలయాన్ని తిరిగి మళ్ళీ తెరిపించాలనే సంకల్పం చేస్తాడు. అయితే ఆ ఊరి వాళ్ళు చాలా భయపడతారు. ఆ ఆలయం శాపగ్రస్తంలో ఉంది, ఎవ్వరూ అక్కడ అడుగు పెట్టినా బ్రతికి మళ్ళీ తిరిగి రాలేరు అని అంటారు. విష్ణు యొక్క తండ్రి డైరీలో ఒక రహస్యం అయితే దాగి ఉంది. ఆలయం శాపం వెనుక ఉన్న నిజాలు, అలాగే ఒకప్పుడు శివుడు ప్రత్యక్షమై గ్రామాన్ని కాపాడిన విషయం, అలాగే ఒక దుష్టుని వల్ల అక్కడ శివలింగం శక్తిని కోల్పోయిందనే విషయం క్లుప్తంగా ఆ డైరీలో రాయబడింది. అలాగే విష్ణు యొక్క తండ్రి కొన్ని మంత్రాలను ఆ డైరీలో మంచి కొరకు రాస్తాడు. విష్ణు తండ్రి రాసిన విధంగానే మంత్రాల సహాయంతో శివుని పూజలు ప్రారంభిస్తాడు విష్ణు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క పూజను జరిపిస్తాడు విష్ణు. ఒకరోజు జపం, మరొక రోజు ఉపవాసం, మరొక రోజు అర్ధరాత్రి అభిషేకం. ఇలా ఇన్ని పూజలు చేస్తూ ఎంతో నమ్మకంగా ముందుకు సాగుతాడు విష్ణు. ఆ ఆలయాన్ని శాపం నుంచి పోగొట్టకుండా చూసే ఓ దుష్ట ఆత్మ అక్కడే ఆలయం చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అది విష్ణువుని పూజలు చేయకుండా చాలాసార్లు అడ్డుకుంటుంది. విష్ణు ఊహించిన విధంగానే తన మనసు రగిలిపోయింది. అయితే అతను ఏమాత్రం దేవుడిపైన నమ్మకాన్ని కోల్పోలేదు. ఒకరోజు రాత్రి శివుని యొక్క తపస్సు చేస్తున్న విష్ణు కలలో ఆ శివుడు ప్రత్యక్షమై ఇలా ఆశీర్వదిస్తాడు. ఈ ఊరిని తిరిగి శుభపరిచే శక్తి నీలోనే ఉంది విష్ణు అని ఆ శివుడు విష్ణు కలలో కనిపించి చెబుతాడు. విష్ణు ఇలా చాలా రోజులు పూజలు చేసి ఉపవాసాలుండి అభిషేకాలు చేసిన తరువాత ఈ పూజలన్నీ ముగించాక ఊహించిన విధంగానే ఆ శివాలయంలో తలుపులు మెల్లగా తెరుచుకోసాగాయి. శివలింగం మళ్ళీ జ్వాలలతో ప్రకాశిస్తూ ఉంది. ఊరి వారందరూ ఆశ్చర్యంతో అక్కడికి వచ్చి భక్తితో ఆ వెలుగుతున్న శివలింగాన్ని నమస్కరిస్తారు. విష్ణు ఇప్పుడు ఆ గుడి యొక్క పూజారి. ఆలయం తిరిగి వెలిగిపోతుంది. ఇవి చూసిన గ్రామస్తులందరూ విష్ణువుని పొగడ్తలతో ముంచెత్తారు. అయితే విష్ణువు ప్రజలందరికీ ఒక మాట చెప్పాడు. ఏంటంటే, కాలం మారచ్చు, అయితే మనం కూడా మారచ్చు, కానీ భక్తి మాత్రం అస్సలు మారకూడదు, మారదు. అది ఏ కాలమైనా సరే భక్తి అనేది అసలు మారనే మారదు అని విష్ణు ప్రజలకు చెబుతాడు. విష్ణు మాటలు విన్నటువంటి గ్రామ ప్రజలు అలాగే అన్నట్లు తలలు ఊపారు. దాని తరువాత విష్ణు గ్రామస్తులకు ఏమి చెబితే అదే పాటించేవారు. అలాగే విష్ణువు అలాగే గ్రామస్తులందరూ కలిసి తరువాత ఎప్పుడు ఆలయం మూతపడకుండా చూసేవారు. ఈ కథ మీకు నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching. Thank you.